భార్య ప్రేమ కోసం తన భర్త ఏడు వేల చెట్లను నాటాడు. అర్జెంటీనాలో పెద్రో మార్టిన్ ఊరేటో అనే రైతు ఉండేవాడు. ఆయన జీవితంలో సంగీతానికి ప్రత్యేకత స్థానం ఉండేది. కానీ అసలు ప్రేమ ఆయన భార్య గ్రాసియోలా కోసం మాత్రమే. ఒకసారి తన భార్య తనతో భూమిపైన గిటార్ ఆకారంలో అడవి ఉంటే ఎంత బాగుంటుందో కదా అని అంటుంది. ఇలా గ్రాసియోలాకి ఇరవై ఏడు వయసులో ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు బ్రెయిన్ ఎన్ఆర్ఎస్ వల్ల చనిపోతుంది. ఆమె చివరిగా చెప్పిన మాట పెద్రో మనసులో పదిలంగా మిగిలిపోయింది. అంతే, ఆమె జ్ఞాపకార్థంగా పెద్రో భూమిపై ప్రత్యేకంగా అడవిని చేయాలని నిర్ణయించుకున్నాడు. అతను దాదాపు ఒక కిలోమీటర్ వరకు ఏడు వేల చెట్లను గిటార్ ఆకారంలో అమర్చాడు. కొన్ని సంవత్సరాల తర్వాత తన భార్య కోరుకున్నట్లే పెద్రో ఆమె కలను సాకారం చేశాడు. కానీ పెద్రో ఎప్పుడు కానీ విమానం ఎక్కి తన సృష్టిని చూడలేదు. కానీ ప్రతిసారి ఎవరో అతనికి నిజంగా అది గిటార్లా కనిపిస్తుంది అని చెప్పినప్పుడల్లా అతని కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి.